సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా సిక్స్ జేవిఆర్ భక్తి ఛానల్ని వీక్షిస్తూ ఆదరిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం ఈ నలుగురు మీ ఇంటికి వస్తే శుభాలు జరుగుతాయి అది అన్న విషయాన్ని తెలుసుకుందాం. మీ ఆడపడుచు మీ ఇంటికి వస్తే శాస్త్ర ప్రకారం ఇంటికి రావటం వల్ల చాలా శుభకరం. మీ అల్లుడు మీ ఇంటిలో అడుగు పెట్టడం అడుగు పెట్టడం శాస్త్ర ప్రకారం చాలా శుభప్రదం. మీ మేనల్లుడు మీ ఇంటికి వచ్చినట్లయితే అతనికి చాలా గౌరవించండి. మేనల్లుడు ఇంటికి రావటం శాస్త్ర ప్రకారం మీ ఇంటికి చాలా మంచిది. మీ ఇంటికి ఎవరైనా సాధువు రావటం లేదా మహానుభావులు గురువులు వస్తే వారిని గౌరవించాలి, గౌరవించండి.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా సిక్స్ జేవిఆర్ని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number seven A, L B Nagar, Bairamalguda, Hyderabad.